సర్వం తెలిసిన కృష్ణుడు మహాభారత యుద్ధాన్ని ఎందుకు ఆపలేదు అని అడుగుతూ ఉంటారు. కురుక్షేత్ర సంగ్రామాన్ని ఆపేందుకు కృష్ణుడు ప్రయత్నించలేదనుకోవడం పొరపాటే. యుద్ధానికి ముందు కూడా పాండవుల తరపున రాయబారిగా కౌరవుల దగ్గరికి వెళ్ళింది కృష్ణుడే. యుద్ధం జరిగితే ఎంతటి ప్రాణ నష్టం కలుగుతుందో ధృతరాష్ట్రుడు దుర్యోధనుడికి వివరించాడు. పాండవులకు వారి రాజ్యం తిరిగి ఇవ్వమని నచ్చజెప్పడానికి ప్రయత్నించాడు. కనీసం ఐదుగురు పాండవులకి ఐదు గ్రామాలు ఇస్తే చాలు యుద్ధం ఆగిపోతుందని ప్రతిపాదించాడు. అలానే ధృతరాష్ట్రుడికి కూడా అనేక విధాలుగా నచ్చజెప్పడానికి కృష్ణుడు ప్రయత్నించాడు. తన కుమారుడు దుర్యోధనుడిని వారించి ధర్మానికి కట్టుబడి ఉండమని హితబోధ చేయాలంటూ కోరాడు. యుద్ధం వల్ల వంశనాశనం జరుగుతుందని హెచ్చరించాడు. కానీ దుర్యోధనుడికి యుద్ధమే కావాలి. కృష్ణుడు చేసిన మరో ప్రయత్నం యుద్ధానికి ముందు కర్ణుణ్ణి కలవడం. కర్ణుణ్ణి కలిసి అతని జన్మ రహస్యాన్ని చెప్పినప్పుడు యుద్ధం ఆగిపోతుందని కృష్ణుడు భావించాడు. పాండవుల పక్షాన చేరమని ఆహ్వానించాడు. కానీ కర్ణుడు ఒప్పుకోలేదు. ఇక కృష్ణుడు తన చివరి ప్రయత్నంగా పాండవుల తల్లి అయిన కుంతి ద్వారా కూడా కర్ణుడిని ఒప్పించేందుకు ప్రయత్నించడం. కానీ ఫలితం దక్కలేదు. ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా విధిని మార్చలేరన్నది మహాభారత యుద్ధం రుజువు చేసింది.